శరీరానికి పుష్టినిచ్చి ఎముక బలాన్ని పెంచే బలమైన రాగి లడ్డూని అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత చిన్నగా కట్ చేసిన బాదం, జీడిపప్పుని వేసుకుని ఫ్రై చేసుకుని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలో 2 కప్పుల రాగి పిండిని వేసుకోవాలి. మన ఛానల్లో రాగులతోటి ఇంకా రాగి పిండితోటి చేసిన రెసిపీస్ ఉన్నాయండి. ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది, ఒక్కసారి చూడండి. ఈ రాగి పిండిని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. రాగిపిండి వేగుతుంటే కమ్మటి వాసన వస్తుందండి. మాడకుండా కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు డెసికేటెడ్ కోకోనట్ కానీ లేదంటే కురిడీని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని పౌడర్ అయినా ఒక పావు కప్పు వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పావు కప్పు వాటర్ వేసుకోవాలి. 1.5 కప్పు బెల్లాన్ని వేసుకుని బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా రాగి పిండిలో వేసుకుని కలుపుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలని వేసుకోవాలి. పల్లీలని బద్దల కింద వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఫ్రై చేసిన జీడిపప్పు ఇంకా బాదంని వేసుకుని ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకోవాలి. జాజికాయని పౌడర్ చేసుకుని ఒక పావు స్పూను వేసుకోవాలండి. జాజికాయ పొడి వేయడం వల్ల లడ్డూ రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు కరిగించిన ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని లడ్డూలుగా చుట్టుకోవాలి. చాలా టేస్టీగా కుదురుతాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజు ఒకటి తినడం వలన ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు, బాలింతలు ఎవరైనా తీసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. పాలు తాగని పిల్లలకి రోజుకొక లడ్డూని పెట్టడం వలన కాల్షియం అందుతుందండి. రాగి జావే కాకుండా రాగిపిండి లడ్డు ఇంకా రాగిపిండి హల్వా చాలా రకాల రెసిపీస్ని చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తయారు చేసుకుని గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయి. చూసారు కదా, ఎంతో సింపుల్గా రాగి లడ్డూని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. Thanks for watching.